K C R photo out, Kavitha వ్యూహం ఏంటి? కేవలం జయశంకర్ ఫోటోతోనే ఇక జాగృతి. ఈ నెల చివరి వారం నుంచి జిల్లాల పర్యటన, ప్రతి జిల్లాలో రెండు రోజుల టూర్, అన్నీ కవర్ అయ్యేలా షెడ్యూల్. సొంత జిల్లాతో ప్రారంభం, హైదరాబాద్తో ముగింపు. నాలుగు నెలలు సాగనున్న యాత్ర. కేసీఆర్ ఫోటో తొలగింపు వెనుక పెద్ద ప్లాన్. హాట్ టాపిక్గా మారిన కవిత నిర్ణయం. BRS లో అన్యాయం చేయొద్దు, గ్రూప్ వన్ పరీక్ష మళ్లీ పెట్టాలి. తెలుగులో పరీక్షలు రాసిన వారికి అన్యాయం. BRS తప్పు చేసినందుకే ఓడించారు. చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ దగ్గర కవిత ఎంత మంచిగా ఒప్పుకుంటున్నా చూడు, BRS తప్పు చేసింది కాబట్టే BRS ని ఓడగొట్టాను మూల గుజబెట్టిరని చెప్తున్నది. మంచిగానే ఉన్నది, బాగానే ఉన్నది. కానీ కాకపోతే తండ్రి ఫోటో ఔట్, కవిత వ్యూహం ఏంటి? తండ్రి ఫోటో ఎందుకు తీసిందంటే, తండ్రి ఫోటో పెట్టుకొని ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా అక్కడి నుంచి చలనం లేదు, ఏం స్పందన లేదు, మాట్లాడతారో ఏమో, పిలుస్తారో ఏమో, తండ్రి ఫోన్ చేస్తాడేమో అని వెయిట్ చేసింది. కానీ తండ్రి మాట్లాడే పరిస్థితులలో లేడు, మాట్లాడనిస్తలేరు, ఇక రాడు, ఇక పిలువడు అనేది ఒక ఫైనల్గా ఒక నిర్ణయానికి వచ్చింది. తండ్రి కూడా ఇంకా రాజకీయాలలోకి రాడు అనేది ఇక ఆమెకు అర్థమైపోయింది. ఈమెను రాణిస్తలేరు అనేది ఒకటి అర్థమైపోయి క్లియర్గా ఇప్పుడు తండ్రి ఫోటో తీసి ఓన్లీ జయశంకర్ ఫోటోతోనే ముందుకు సాగుతున్నది. మరి ఈమె పార్టీ నిర్ణయాలు ఏంది? మరి పార్టీ పోటీ చేస్తుందా స్థానిక సంస్థలల్లా? మరి ఎందుకు ఈ యాత్ర చేపడుతుంది అనేది ఇంకా డీటెయిల్స్ రావాలి. కాకపోతే ఏంటంటే ఈమెకు కేటీఆర్ని ఇద్దరిని పక్కన పక్కన పెట్టి పోలిస్తే కేటీఆర్తో కంపేర్ చేస్తే కూడా కవిత హండ్రెడ్ టైమ్స్ ఎక్కువనే ఉంటుంది తెలివిలో, ఆలోచన విధానం కావచ్చు, ప్రజల నాడిని పట్టుకోవడంలో కావచ్చు, చాలా తెలివి కల్లా. ఇంకో విషయం ఏంటంటే ఎక్కడనైనా ఇప్పుడు ఈమె ఏం చేస్తుందంటే అందరిని ఆకర్షిస్తున్నది. BRS కార్యకర్తలు కావచ్చు, కొంతమంది నాయకులను కావచ్చు, ఇక అది మునిగిపోయిన నావా, మీరు రండి, హరీష్ రావు అందులో ఉండడు, మీరు ఇక్కడ వస్తే మీరు సేఫ్గా ఉంటారు అని చెప్పేసి అందరికీ గాలాలు వేస్తున్నది. అందరూ వస్తూనే ఉన్నారు. ఈమె ఎక్కడికి వెళ్తే అక్కడ కొత్త జనాలు ఈమె చుట్టూ తిరుగుతున్నారు, కొత్త కొత్త వాళ్ళు. అదే కేటీఆర్ ఎక్కడికన్నా పోతే ఆయన ఎమ్మటున్నోళ్ళే ప్రతి ప్లేస్కి వస్తారు. ఈమెతో పాటు తిరిగేటోళ్ళు ఏంటంటే ఆ ఏరియాలో ఉన్న BRS కార్యకర్తలు ఈమెను అప్రోచ్ అవుతున్నారు. అంటే BRS కి ఏదైతే బలం ఉన్నదో, క్యాడర్ ఉన్నదో, ఆ క్యాడర్ మొత్తం కవిత వైపు మల్లుతున్నారు. కార్యకర్తలు, కింది స్థాయి నాయకులు కవిత వైపు మల్లుతున్నారు, నాయకులు కాంగ్రెస్ పార్టీ వైపు మల్లుతున్నారు. ఇప్పుడు రేపు జూబ్లీహిల్స్ ఎన్నికలు అయిపోయినాక పూర్తిగా రాజకీయాలు మారిపోతాయి, పూర్తిగా మారిపోతాయి. మీరు ఒకసారి ఆ తర్వాత మీకు తెలుస్తుంది, పూర్తిగా మారిపోతాయి. ఈ నాలుగు నెలలు యాత్ర సాగించినాక, ఈ నాలుగు నెలల యాత్ర తర్వాత అప్పటికి కవిత కూడా ఈమెది కూడా చాలా వరకు డెవలప్ అయిపోతుంది, రాజకీయంగా డెవలప్ అయిపోతుంది. ఏంటంటే దిశానిర్దేశాలు ఏం చేయాలి, నెక్స్ట్ ప్లాన్లు ఎట్లా, నెక్స్ట్ రెండు వేల ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎలక్షన్లకు ఇది వ్యూహం అన్నట్టు ఇదంతా. ఈ వ్యూహాలల్లా నెక్స్ట్ BRS ఏంటంటే చిత్తు చిత్తు అయిపోతుంది. ఆ BRS ప్లేస్ వీళ్ళు తీసుకుంటారు. నూటికి నూరు శాతం ఇది జరుగుతుంది. హరీష్ రావు పోయి బీజేపీలో కలుస్తాడు, కేటీఆర్ అమెరికాకు పోతాడు, ఆ BRS ని మళ్ళీ ఈమె చేతిలోకి తెచ్చుకుంటుంది. ఇక జాగృతి పేరుతోనే తెచ్చుకుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ అదే జరుగుతుంది.